మాదిగోళ్ళు అందరికీ అంటరాని వాళ్ళండి మేము వాళ్ళకి మేము అంటరాని వాళ్ళం మేము కొండలు తీసుకొని పోతే బావికి ఎడంగు ఉంటే మాకు నీళ్ళు ఎత్తిపోతారు వాళ్ళు ఎత్తిపోతే మేమే కొండలతో ఎత్తకొచ్చుకొని ఇక మేము పువ్వుల కూరలు వండుకొని తింటాం ఇక అంతేగాని మమ్మల్ని వాళ్ళు అంటుకొని మేము దగ్గరకు బాం మాల కాడికి బావం కమ్మూరి కాడికి బాగుండీ మేము కాడికి బాం రెడ్డి వాళ్ళ కాడికి బాం బోయేవాళ్ళ కాడికి ఎవరికాడికి మేము బాగుండీ ఏం అడగం మాకు ఏది కావాలన్నా మేము మాదివాళ్ళని అడుగుతూ మాకు కూడా ఎత్తిపోతారు ఇక వాళ్ళదే తింటాం కానీ మేము పెడితే తినము మేము తీసుకోమండి రంగం దేవాలం కదా మాకు అట్టబొట్టు ఉండదు కదండి మేము మాదివాడు కనుక ఎక్కువ కదండి మరి వాళ్ళకి మాకు కొంచెం భేదం ఉంటుంది కాబట్టి ఆ భేదాన్ని బట్టి అన్నం తినం అయితే అడుకుంటాం ఈ కమ్మూరి అయితే మరి పిచ్చుగా మాకన్నా వాళ్ళ దగ్గర పోయి పిచ్చగాళ్ళని తల్లి దంగాలం బుడి దంగాలం చెట్టుకొని దిగిన తల్లి అని తనం వడుకొని తింటాం దక్కరోడుకు మనకి తేడా లేదు అమ్మ ఒక మగ పెట్టమంటారు మంచిలు పోతే తాగుతారు రైతు ఇంటికి పోడు ఎవరింటికి బోరు మన ఇంటికి మాదివాళ్ళని మేము అడుక్కుంటాం డక్కలో లేని చేత మమ్మల్ని వాళ్ళని మాదివాళ్ళని మాది మాదివాళ్ళ ఇంటికి పరిచయం ఆడవాళ్ళం పోతే మంచమే భూకం అనరు పేట కూడా మా మాాలకి మాకేం సంబంధం లేదు రారు రాకులన్నీ పోగినాయి కాకులన్నీ పోగైనాక ఇక ఒక కాకిని పొడిచినాయి ఒక కాకిని పొడిస్తే ఆ కాకి వెళ్ళిపోతుంది దూరంగా వెళ్ళిపోయినాక ఇక ఆ కాకి ఏమన్నారు మాల కాకి దాన్ని చేశారు అయినా కాక గాలవలైకిం లో ఆ అదింతే దూరం ఉంది